సో ఈ అంశం పైన చాలా మంది బీజేపీ నాయకులు మార్వాడి వాళ్ళకు మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది, దానిపైన ఏమంటారు?
జై విశ్వకర్మ. బీజేపీ గాని కాంగ్రెస్ గాని మార్వాడీలకు మద్దతు ఇస్తుందా ఇస్తలేదా మాకు అనవసరం. మేము మార్వాడీకి గోబ్యాక్ అనట్లేదు. కేవలం మా విశ్వకర్మలో పంచ వృత్తులు ఉంటాయి. మాయి కమ్మరి, ఒట్రంగి, కంచరి, కంసలి, శిల్పి. ఈ ఈ వృత్తులలో ముఖ్యంగా బంగారం పని, కార్పెంటర్ పని మొత్తము ధ్వంసమయ్యి ఆ మార్వాడీలు దోపిడీ చేసి మాకు పని రాదన్నట్టుగా చిత్రీకరించి, సార్ మేమే పెట్టుబడి పెట్టి చేస్తామని, ఈ తెలంగాణ వాళ్ళకు పనే రాదు అని చెప్పి పనులు దోచుకుంటున్నారు. కాబట్టి మేము మార్వాడి వృత్తి దోపిడీకి వ్యతిరేకం. ఇది మేము అనుకుంటాం.
ఇదే అంశాన్ని మీరు ఏదైతే అన్నారో తెలంగాణ వాళ్ళకు పని రాదని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అంటారు, దానిపైన ఏమంటారు మరి? ఇక్కడ ఉండి తెలంగాణ వాదులు సపోర్ట్ చేయకుండా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళకి
ఇప్పుడు వాళ్ళు సపోర్ట్ చేస్తే కొందరు హిందుత్వం అంటారు. మేము హిందువులమే, హిందుత్వంగా మేము హిందువులమే, మేము బీజేపీ పార్టీయే, మేము వేరే పార్టీ కాదు. కానీ ఇక్కడ ఆత్మగౌరవం దెబ్బతింటుంది మాకు. మా వృత్తులో మా వృత్తులు దోపిడీ చేయడమే కాకుండా తెలంగాణ వాళ్ళు వెయ్యి రెండు వేలు వస్తే తాగి పంతరనే మూర్ఖులున్న మూర్ఖులకు వాళ్ళు సపోర్ట్ చేస్తుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. మనకు ఆత్మగౌరవం ఎక్కడ ఉంది? మన ఆత్మగౌరవం చంపేస్తుంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం ఏంటని నేను అడుగుతున్నా.
అంటే చాలా మంది అనేక వృత్తులు ఇక్కడ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఓన్లీ మార్వాడి కాకుండా వేరే వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ పనులు అమ్ముకునే వారు ఉన్నారు, రకరకాల వృత్తుల వారు ఉన్నారు. కాకపోతే మార్వాడి వాళ్ళ పైన ఎందుకు ఇంత అని?
ఇక్కడ బ్రదర్ ఒకటి గమనించాలి, ప్రతి వృత్తిలో మార్వాడి వ్యవస్థ ఉంది. మార్వాడి వ్యవస్థ లేనిది ఏంటంటే ఒక చికెన్ మటన్ తాళ్ళెక్కడం తప్పించి ప్రతి వృత్తిలో వాళ్ళు చొరబ చొరబడ్డారు. ఇది ఒకప్పుడు నగరాలకు ఉండేది, ఇప్పుడు టౌన్లకు ఉండేది, ఇప్పుడు పల్లెటూళ్ళలో కూడా విస్తరిస్తున్నారు. పల్లెటూళ్ళకు విస్తరించడమే కాకుండా వెయ్యి రూపాయలు ఉన్న వస్తువుని ఇప్పుడు ఎకరం పొలము పది లక్షలు ఉన్నదాన్ని ముప్పై లక్షలు చేసి వాళ్ళ సొంతం చేసుకుని భూదోపిడి, ధనదోపిడి అన్ని ఇంకొకటి. అదే కాకుండా దోమాలు దందా చేస్తున్నారు వాళ్ళు. ఉదాహరణకు బ్రదర్, మీరు China mall, China shopping mall ఎక్కడ ఉంటాయి? పూర్తిగా రాజస్థాన్ చేతులలో ఉంటది. వాళ్ళే మేడ్ ఇన్ చైనా వస్తువులు వాడి మేడ్ ఇన్ ఇండియా అని మనకు చెప్తున్నారు. ఈ బీజేపీ వాళ్ళందరూ ఒకటి గమనించాలి, నైన్టీ నైన్ పర్సెంట్ చైనా వస్తువులు అమ్మేది రాజస్థానీ మార్వాడీలు కాదా? ఈ రకంగా వృత్తి దోపిడీ, ధనము ధనదాహం వాళ్లకు ఒక విలువలు లేవు, ఒక వాల్యూ లేదు. కాబట్టి మేము దీని మీద మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ మేము విశ్వకర్మలం కూడా ఈ రోజు అయ్యో రామచంద్ర అన్నమో రామచంద్ర అన్న స్థాయికి వచ్చినాం కాబట్టి మేము భిక్షాటన కార్యక్రమం తీసుకున్నాం. దీనికి పోలీసు వ్యవస్థ కూడా మాకు సహకరించడం లేదు, ప్రభుత్వాలు సహకరించడం లేదు. ఈ రోజు తెలంగాణ రావడానికి ఒక విశ్వకర్మ, తెలంగాణ రూపకర్త విశ్వకర్మ, ఈ రోజు శ్రీకాంతాచారి ఆత్మ బలిదానంతో కదా ఈ రోజు తెలంగాణ వచ్చింది. మరి మమ్మల్ని ఎందుకు మా గొంతు ఎందుకు నొక్కుతున్నారు? కాబట్టి ఖచ్చితంగా ఈ పోరాటం మాగేది కాదు. విశ్వకర్మ వృత్తులను కాపాడే వరకు మేము వదిలేది లేదు. జై విశ్వకర్మ.
సో ప్రధానంగా మీరు చేసినటువంటి కార్యక్రమం ఉద్దేశం ఏంది? మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వాలు చేతి వృత్తులకు ఇవ్వవలసిన డబ్బులు ఇవ్వడం లేదు.
రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ నలభై మూడు బి ప్రకారం చేతి వృత్తుల కుటుంబాలకు, చేతి వృత్తులకు చేయూతనందించాల్సిన ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ప్రభుత్వ పాలన చేస్తున్నారు. దీని కారణంగా చేతి వృత్తుల కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడి నేడు భిక్షాటన చేసే దౌర్భాగ్య స్థితిలోకి వచ్చినాం. ప్రజల డబ్బు ప్రజలకు ఇవ్వకుండా కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతున్నారు ఈ పాలకులు. దీనికి ఖచ్చితంగా ఆర్థిక మంత్రి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది, ఎస్ఎల్బిసి చైర్మన్ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎస్ఎల్బిసి అంటే అందరూ Sriram Sagar left canal bank ఇంకోటి అనుకుంటారు, కాదు. స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ అని ఈ రాష్ట్రానికి సంబంధించిన డబ్బులు మొత్తం పంపిణీ చేయవలసిన బాధ్యత ఎస్ఎల్బిసికి ఉంటుంది. ఇది R B I, Reserve Bank of India norms ప్రకారం. దీని ప్రకారం ఎస్ఎల్బిసి ద్వారా డబ్బు పంపిణీ చేయాలి చేతి వృత్తుల కుటుంబాలకు రాజ్యాంగబద్ధంగా. ఇవి జరగడం లేదు. దీనివల్ల సుమారుగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కొన్ని గణాంకాల ప్రకారం నలభై మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు క్రైమ్ రిపోర్ట్ ప్రకారం. ఇది not own మనం చెప్పేది కాదు, క్రైమ్ రిపోర్ట్ చెప్తుంది. ఇంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నా కూడా ఈ పాలకులు, ఈ ప్రజాప్రతినిధులు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండి ప్రజల సొమ్ముని జీతాలుగా, గౌరవ వేతనాలుగా పొందుతున్నటువంటి వ్యక్తులు వారి వ్యక్తిగత స్వార్థం కోసం ప్రజల సొమ్ముని వాడుకుంటున్నారు తప్ప ప్రజల బాగు కోసం కానీ ప్రజల అభివృద్ధి కోసం కానీ ఆలోచన చేయడం లేదు అనేది వాస్తవం. ఈ వాస్తవాలు మనం గ్రహించాలి. ఇదే ధోరణి గినుక కంటిన్యూ అవుతూ చేతి వృత్తుల కుటుంబాలను, ఉత్పత్తి కులాలను, బీసీలను అణగార్చే విధంగా ఈ ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తే రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్తాము. ఈ సందర్భంగా మా విశ్వకర్మలు కావచ్చు, చేతి వృత్తుల కుటుంబాలు కావచ్చు, వీరి పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ నలభై మూడు బి ప్రకారం ఏర్పాటు చేయబడిన ప్రతి కార్పొరేషన్కి వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించాలి. దానికి పాలక మండలిని ఏర్పాటు చేయాలి. చేతి వృత్తుల వారు తయారు చేసినటువంటి వస్తువులను ఇతర దేశాలకు అమ్మకాలు చేసి వారికి ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ కలిగించే విధంగా ఈ ప్రభుత్వాలు చేయాలి. అది చేయకుండా ప్రజలను బానిసలు చేసే విధంగా, వాళ్ళని మత్తుకు అలవాటు చేసే విధంగా ఈ ప్రభుత్వాలు ప్రవర్తన ధోరణితో ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు ఈ ప్రభుత్వాలకు అనే విషయాన్ని ఈ రోజు హెచ్చరిక చేస్తున్నాము మీడియా ద్వారా. జై విశ్వకర్మ.
ఇంకొకటి, నిన్న మొన్నటి వరకు అందరు కలిసే ఉన్నారు, మంచిగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకున్నారు. కాకపోతే కావాలని ఈ అంశాన్ని కొంతమంది పైకి లేపుతున్నారు అని అంటారు. సో దానిపైన ఏం చెప్తారు?
మీరు ఏ రోజైనా దయచేసి మీడియా మిత్రులకు నేను తెలియజేసేది ఒకటే, ఫోర్త్ ఎస్టేట్, మీడియాని ఫోర్త్ ఎస్టేట్ గా వర్ణిస్తాం. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేయాల్సినటువంటి మీడియా ఎస్ఎల్బిసి రిపోర్ట్ దయచేసి ఎస్ఎల్బిసి రిపోర్ట్ తెచ్చుకొని చూడండి, దయచేసి చూడండి ఏ జిల్లాకు ఎన్ని డబ్బులు కేటాయిస్తుండ్రు, దేనికి ఎంత కేటాయిస్తుండ్రు అని ఎస్ఎల్బిసి రిపోర్ట్లో క్లియర్గా ఉంటుంది. దయచేసి ఈ పని చేయండి. ఇది చెయ్యకపోవడం వల్ల మీడియా మిత్రులకు, మీడియా కుటుంబాలకు, ఎట్ the same time సమాజానికి కూడా నష్టం జరుగుతుంది. దయచేసి టీవీలలో డిబేట్లు పెట్టే నాయకులకు కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నా, ఎస్ఎల్బిసి రిపోర్ట్ మీ ముందర పెట్టుకొని జర సమాజాన్ని చైతన్యం చేయండి. నలభై మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఐదు సంవత్సరాల టెన్యూర్లో. దీనికి కారణం ప్రజాప్రతినిధులే. వీరు ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేయబడతారు. సమాచార హక్కు చట్ట ప్రకారం అన్ని వివరాలు తీసుకునే ప్రయత్నం జరుగుతున్నాయి.
ఇక్కడ మార్వాడీలు పెరగడంలో, వాళ్ళ వ్యాపారాలు పెరగడంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల పాత్ర ఉందంటారా?
ఖచ్చితంగా కార్పొరేట్ సంస్థలకు రాజకీయ నాయకులు సహకరిస్తుండ్రు. కార్పొరేట్ సంస్థలు ఎవరు పెట్టినా, అది మార్వాడి కావచ్చు, గుజరాతీలు కావచ్చు, రాజస్థాన్లు కావచ్చు, అస్సాం వాళ్ళు కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఎవరు పెట్టినా ప్రజాప్రతినిధుల హస్తం ఉన్నది కాబట్టే ఈ దోపిడీ జరుగుతుంది. మనము ఖండించవలసింది ప్రజాప్రతినిధుల మార్గాలని, మార్గదర్శకాలని, వాళ్ళు ప్రజల పట్ల చూస్తున్న చిన్న చూపుని, దీన్ని ఎత్తి చూపాల్సిన అవసరం ఉన్నది. తలకు నొప్పి లేచినప్పుడు తలకే మందు పెట్టాలి, మోకాలకు మందు పెడితే తలనొప్పి పోదు. ఇది కార్పొరేట్ సంస్థలకు చేయూతనిస్తున్నది ఈ పాలకులే. దయచేసి మరొక మారు మీకు గుర్తు చేస్తున్నా, ఎస్ఎల్బిసి రిపోర్ట్ చదవండి, దాన్ని చూడండి, కాగు నివేదికలు పరిశీలించండి. దానివల్ల ప్రజలు చైతన్యాన్ని చేసే బాధ్యత మీడియా పైన ఉన్నది అని దయచేసి అర్థం చేసుకోండి.
ఇది ఇది వ్యాపారస్తులకు సంబంధించినటువంటి అంశాన్ని కొంతమంది కావాలనే హిందువులు దాన్ని చేర్చుతూ కొన్ని చేయడం జరుగుతుంది.
జై విశ్వకర్మ.
దానిపైన ఏం చెప్తారు?
ఇది వ్యాపార మళ్ళీ ఒకసారి చెప్పండి.
వ్యాపారస్తులు జరిగేటువంటి అంశాన్ని ఇది కొంతమంది మతానికి సంబంధించిన అంశాన్ని దాంట్లో అది చేస్తారు.
మతానికి సంబంధించింది కాదండి ఇది, కడుపు కోత పొట్ట, ఇది ఆకలికి సంబంధించింది. మాకు వృత్తి లేదు, కార్పెంటర్స్లకు ఎవరికి ఇప్పుడు వృత్తి దక్కింది కాబట్టి ఆ దానికోసం ఆర్థిక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి కాబట్టి దానికోసమే అలా ఈ కార్యక్రమం తీసుకున్నాం మేము. కాబట్టి దీనికి కారణం ఎవరంటే కార్పొరేట్ సంస్థే. కార్పొరేట్ సంస్థ అంటే వాళ్ళు ఇప్పుడు మిషనరీ తీసుకొచ్చి మనిషే అవసరం లేకుండా మిషనరీ తీసుకొచ్చి పది మంది చేసే వస్తువుని ఒకరే తయారు చేస్తున్నారు కాబట్టి పది మంది కడుపు కాలుతుంది కదా, అందుకోసమే మేము ఇప్పుడు మాకు రోడ్ ఎక్కవలసి వస్తుంది.
ఈ కార్యక్రమాలు శాంతియుతంగా చేస్తున్నాము. మేము విశ్వకర్మలు ఎప్పుడు కూడా ఏ దౌర్జన్యానికి ఎవరి మీద కొట్లాడ పొట్లాడ ఎప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఓరు. మేమంతా శాంతియుతంగానే ఉంటాము. మా కుటుంబం ఏంది, మా అన్ని చిన్న చిన్న కుటుంబాలు అన్ని పనులు చేసుకుంటూ మేము పోషించుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ తరంలో బయట నుండి వచ్చి కోట్లాది రూపాయలు షోరూమ్లు పెట్టుకుంటూ పొట్ట మాది గడవకుండా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరుతున్నాం, మా విశ్వకర్మ చేతి వృత్తులను కాపాడుకో కాపాడాలని, వాళ్ళకు సబ్సిడీ ఇచ్చేసేసి వారు కూడా అంత ఉన్న మా విశ్వకర్మీయులు ప్రతి ఒక్కరు కూడా పావులా వడ్డీకి ఇస్తే, రుణాలు ఇస్తే వారు కూడా బాగుపడి ముందుకెళ్తారు. ఈ గుజరాతీ మార్వాడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు కోట్ల రూపాయలు ఒక్కొక్క షోరూమ్ వచ్చేసేసి పది కోట్లు ఇరవై కోట్లు మేము ఖాళీ ఒక షాప్ పెట్టుకొని మేము నడిపిస్తున్నామండి. ఈ నడిపిస్తుంటే కూడా తరుణంలో వాళ్ళు కూడా వచ్చి మా పొట్ట కొడితే అందరూ సైనైట్ వేసుకొని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఈ రాజకీయ నాయకులు ఎలక్షన్ అప్పుడే డబ్బులు వంచేసేసి మా బీసీలను కొనుక్కొని ఈ విధంగా గద్దెలు ఎక్కడమే కాదు, ఈ బీసీలు కూడా ఎక్కడ పోతున్నారు? ఈ చేతి వృత్తుల వారు ఏం అన్యాయం అవుతున్నారు, వారికి ఏ చేస్తే ఏది లాభం అవుతుంది అనేసి ఆలోచించి ఈ మా సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు దయచేసి గత ప్రభుత్వం మాకు ఏ ఏది కూడా ఆలోచించలేదు. ఇప్పుడు కనీసం మీరన్నా మా మా చేతి వృత్తుల వారిని ఆదుకోవాలి, సబ్సిడీలు ఇవ్వాలి. మార్వాడి గుజరాత్ వాళ్ళను వ్యతిరేకిస్తున్నాము మేము. ఎందుకంటే వాళ్ళు కోట్ల కోట్ల రూపాయలు పెట్టేసేసి షోరూమ్లు పెడుతున్నారు. మాకు అంత స్తోమత లేదు, మా విశ్వకర్మలకు కోట్లు కోట్ల రూపాయలు తెచ్చే స్తోమత లేదు. వాళ్ళు అవసరం అనుకుంటే ఇక్కడ ఠికానా లేబట్టేసి కోట్లు కోట్లు కూడా బ్యాంకులను మోసం చేసే అంత శక్తి గల వాళ్ళు ఎంతో మంది. కానీ మాము ఇక్కడ చిన్న కుటుంబాలు కాబట్టి మేము ఎక్కడ ఎవరిని కూడా మోసం చేయడం మాకు చేతన కాదు, అది కాదు. కాబట్టి దయచేసి ప్రభుత్వము మాకు మా విశ్వకర్మలకు చేతి వృత్తుల వారికి ఆదుకోవాలి.
కొన్ని కొన్ని సంఘాలు go back marwadi అని అంటున్నారు, మీరు అంటున్నారా?
మే మేము అది గో గో బ్యాక్ అంటే ఏమంటే మాకు ప్రభుత్వం మాకు వాళ్ళు వృత్తులను కాపాడమని మాకు కూడా సబ్సిడీ ఏమనేసి మాకు కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు పెట్టి మా విశ్వకర్మీలకు కూడా ముందుకు ఇస్తే మేము కూడా మా విశ్వకర్మలు కూడా అందరూ బాగుపడి మంచి అవుతారు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ గారు ఎవరి స్వార్థమాలు చూసుకోకుండా ఈ చేతి వృత్తుల వారు అన్యాయం అయిపోతున్నారు రోజు రోజుకు, వారు అటువంటి కాకుండా మాకు కూడా రుణాలు ఇచ్చేసేసి కాపాడాల్సిందిగా కోరుతున్నాం. జై విశ్వకర్మ.
ఈ రోజు ఈ జరుగుతున్న ఉద్యమము నేను మార్వాడి మార్వాడి వాళ్ళు అత్యధికంగా నేను మా వడ్ల విశ్వకర్మ విశ్వకర్మ వాళ్ళకి పనులు లేకుండా చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు హార్డ్వేర్ షాపులు నడుపుకోవడమే కాకుండా హార్డ్వేర్ షాపులు నడుపుకోవడమే కాకుండా వాళ్ళు వాళ్ళ మనుషుల్ని పెట్టించి పనులు కూడా ఎవరైనా కస్టమర్ పోతే హార్డ్వేర్ సామాను ఇయ్యడమే కాకుండా వాళ్ళ పక్కకు పిలిపించి మేము తీసుకుపోయిన కస్టమర్లు సామాను కోసం మేము తీసుకుపోయిన కస్టమర్లు కూడా వాళ్ళని చిన్న సైగా చేసి పక్కకు పిలిచి ఆ మీకు వాళ్ళు మంచిగా పని చేయరు, ఆ వాళ్ళు ఒక వారం రోజులు చేస్తే రెండు రోజులు చేస్తారు, చేయరు అని చెప్పేసి ఆ హార్డ్వేర్ సామాను ఇయ్యడమే కాకుండా ఆ పనులు కూడా వాళ్ళు మమ్మల్ని చేయకుండా వాళ్ళే పనులు చేపిస్తున్నారు వాళ్ళ మనుషులతోటి. అంతేకాకుండా మా టింబర్ డిపోలలో కూడా టింబర్ డిపోలలో మిషన్లు చేసి వాళ్ళు కట్టె అమ్మడమే కాకుండా కట్టె కోసి కట్టె అమ్మేయాలి. ఆ కస్టమర్లు మేమే తీసుకుపోతాం. ఆ మేము తీసుకుపోయిన కస్టమర్లు కూడా వాళ్ళే మళ్ళీ పక్కకు పిలిపించి ఆ ఆ పనులు మా పనులు కూడా వాళ్ళే లాక్కొని వాళ్ళే వాళ్ళే వాళ్ళ మనుషులతోటి చేయిస్తున్నారు. అంతేకాకుండా ఇది ఉద్యమము ఇంతేకాదు, ప్రతి ఒక్క ఊరు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ నుంచి కూడా వేల మందిలో తరలి వస్తారు. ప్రతి ఒక్క ఊర్లు కూడా మన విశ్వకర్మలు ఎంతో మంది ఉన్నారు ఉన్నారు వాళ్ళు కూడా ఊర్లలో కూడా పని ఏమీ లేదు. పని లేకుండా ఈ మార్వాడి వాళ్ళు ప్రతి ఒక్క మండలంలో కూడా ప్రతి ఒక్క షాపులు ఓపెన్ చేసినారు. ప్రతి ఒక్క మండలంలో కూడా ఇంతే జరుగుతుంది. అందుకనే దయచేసి ఈ యొక్క మా విశ్వకర్మలను కాపాడాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాదు పెద్ద ఎత్తున ఇంతే కాదు పెద్ద ఎత్తున కూడా ఉద్యమించి ప్రతి ఒక్క గ్రామం తరపు నుంచి కూడా ప్రతి ఒక్క లక్షలాదిగా వస్తారు. మా విశ్వకర్మ బిడ్డలు పెద్ద ఇట్లా లైట్ తీసుకునే వాళ్ళు కాదు. ఇది ఓన్లీ ఈ రోజు వరకే కాదు, ఇది ఫస్ట్ ఈ రోజు చేసినాము. ఇంతే కాదు, ఖబర్దార్ ఏమనుకుంటున్నారో మార్వాడి వాళ్ళు, దయచేసి మా వృత్తిని మీరు అడ్డుకోవద్దు, మా వృత్తిని మీరు చేయొద్దు. మీరు అమ్ముకోండి, మేము వద్దనట్లేము. మీ షాపులు ఉన్నాయి కదా, మీ సామాన్ మీరు అమ్ముకోండి, మా వృత్తి మీరు చేయొద్దు. దయచేసి మీకు ఫస్ట్ చెప్తున్నా, హెచ్చరిస్తున్నాము, దయచేసి మా వృత్తిని మటుకు మీరు అడ్డుకోవద్దు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. అంతేకాదు దయచేసి గవర్నమెంట్ మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు దయచేసి మమ్మల్ని ఒక్కసారి గమనించండి. చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. పని చేసుకుందామంటే పని లేదు. దయచేసి ఈ యొక్క మమ్మల్ని గమనించండి, గమనించి మీరు యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి రేవంత్ గారు, మీకు ముఖ్యమంత్రి గారికి దండం పెట్టి చెప్తున్నాము, దయచేసి.